ఈసారి కూడా ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్ మనమే winners.
Okay okay, keep it up boys. Sir, మీరెక్కడికి?
వీళ్ళంతా ఎవరు? నీ ట్రూపా?
లేదు సార్, స్టూడెంట్స్ ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్కి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. అంతలో మీరు వచ్చారు.
ఈరోజు మార్నింగ్ నువ్వు ఇచ్చిన క్యాసెట్ విన్నాను, నచ్చింది, వచ్చాను.
సార్, మీరు మా కెసెట్ ఉన్నారా?
ఏ
ఆ రోజు మీ పిఏ మా కెసెట్ స్టోర్ రూమ్లో పడేమన్నా.
స్టోర్ రూమ్లో దాస్తారు, డస్ట్బిన్లో పడేస్తారు, రెండిటికి చాలా తేడా ఉంది.
Sorry sir.
Talent ఉంటే ఎందుకు వదిలేస్తామయ్యా, వెతుక్కుంటూ వస్తాం. అవకాశం ఇచ్చేవాళ్ళు మీకెంత అవసరమో మంచి మ్యూజిక్ ఇచ్చేవాళ్ళు మాకు అంత అవసరం. ఓకే, సోనీ ఇప్పుడు న్యూ టాలెంట్ ఎంకరేజ్ చేయడం కోసం ప్రతి సంవత్సరం మార్చిలో ఆడిషన్స్ కండక్ట్ చేస్తుంది. అందులో మీరు సెలెక్ట్ అయితే ఫైనల్ సెలక్షన్ ఉంటుంది. అందులో కూడా మీరు సక్సెస్ అయితే సోనీ మీతోటి ఒక పాప్ ఆల్బమ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ కండిషన్స్ అన్ని మీకు నచ్చితే వచ్చి కలవండి. And this is my visiting card.
Thank you sir.
అవును, మీ ట్రూప్ పేరేమిటి?
Victory boys.
Nice, all the best.